మనమంటే అభిమానించే వాళ్ళు ఉన్నారు, అసూయపడే వాళ్ళు ఉన్నారు. అసూయపడే వాళ్ళ గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకండి? అభిమానించే వాళ్ళ గురించి మాట్లాడుకుందామా? ఇక్కడ పాలు పెరుగు చేసి పెట్టి మంచిగా పెరుగు చారైతే చేస్తున్నాననమాట. మాకు పాలు పోసే ఆయనకి ఒక 65 సంవత్సరాల దాకా ఉంటాయి పెద్దాయన. ఆయనైతే మటుకు ఎంత అభిమానం చూపిస్తాడంటే అంత అభిమానం చూపిస్తాడండి. రోజు ఉదయాన్నే 9:30, 10 లోపల వస్తాడనమాట. పాల బిందెలు ఎత్తుకొని పాలు పోయడానికి. నేను వెళ్ళాననుకోండి, కొంచెం మెత్తగా నల్లగా మొహం పెట్టుకొని ఉన్నాననుకోండి, ఏదో ఒక పనిలో ఉండి, ఏంది మేడం అలా ఉన్నారు, ఏంది మెత్తగా ఉండరే ఈరోజు, ఎందుకు అలా ఉన్నారు చెప్పండి అని అడుగుతాడనమాట. ఇంకా మీరు అలా ఉండరు ఉండండి, మీ ఫ్రెండ్కి చెప్తాను, ఆ మేడంకి చెప్తాను, వసతి కాసేపు మాట్లాడండి అని చెప్తాడు. అంటే మా ఫ్రెండ్ అటుపక్క పాలు పోపించుకుంటుంది అనమాట. అంత అబ్జర్వ్ చేసి ఇంత ఎంత మంచిగా పలకరిస్తున్నాను. మొన్న పాలు ఇరిగిపోయినాయి అంకులు అని అన్నాను. ఇంకా వెంటనే ఈగ మాకు అర లీటర్ ఎత్తుకుపోయి కాసుకొని తాగుపో అని చెప్పి పోసినాడు. ఆ పాలతో చేసిన పెరిగేనండి ఇదైతే మటుకు చాలా బాగా ఉంది.